దేశ ప్రజల రక్షణ కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఉన్న భారత త్రివిధ దళాల సైనికులకు,ప్రజలకు భగవంతుని కృపానుగ్రహాలు ఎల్లప్పుడూ ఉండాలి అని ఆకాంక్షిస్తూ పిఠాపురం శ్రీరామ దత్తసాయి పీఠంలో మహామృత్యుంజయ సహిత సకల దేవతా శాంతి యజ్ఞాన్ని ఘనంగా నిర్వహించారు. అలాగే కూర్మబుద్ధ, అన్నమాచార్య జయంతి అయిన వైశాఖ పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివార్లకు విశేష అభిషేకాలు, పూర్య పూజా కార్యక్రమాలు జరిపారు. నిర్వాహకులు సత్యనారాయణ దత్తస్వామి పర్యవేక్షణలో పీఠం పండితులు ద్విభాష్యం రమేష్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో భక్తుల చేత లక్ష్మీ గణపతి పూజ, అభిషేకాలు, దత్త నవగ్రహ, లక్ష్మీ గణపతి మహామృత్యుంజయ హోమాలు జరిపారు. పీఠం పండితులు ద్విభాష్యం రమేష్ కుమార్ శర్మ మీడియాతో మాట్లాడారు.
అనివార్యం అవుతుందనే ఉద్దేశంతో అప్పుడే యుద్ధం మొదలైన తర్వాత కూడా వైశాఖ పౌర్ణమి రోజున మనం పిఠాపురం పట్టణ వేద పండితులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సంకల్పించడం జరిగింది. కాబట్టి సైనికులు, మన ప్రధానమంత్రి అయిన మోదీ గారు కూడా ఆయన ఒక సై వీర సైనికుల్లాగా ఆయన కూడా యుద్ధం చే యుద్ధం చేస్తున్నాడు మనకి, మన దేశం తరపునే. కాబట్టి అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఈవేళ మహామృత్యుంజయ హోమం నిర్వహించడం జరిగింది. కాబట్టి భక్తులు అన్ని జిల్లాల నుంచి వచ్చిన సుఖంగా చేయించుకున్నారు. ఈవేళ కార్యక్రమాలన్నీ కూడా అన్ని హోమాలు దిగ్విజయంగా చేశారు. ఎంత ఎండ అయినా కూడా ఈవేళ చాలా సంతోషంగా ఆనందంతో కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి దేశం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ మన శ్రీరామ దత్తసాయి పీఠం ఎప్పుడూ కూడా భక్తుల తరపున అలాగే దేశం తరపున నిలబడి అండగా మన శక్తి కొలదే మన కార్యక్రమాలు నిర్వహించడం హైందవ ధర్మంలో భాగంగా ఈవేళ లోక కళ్యాణార్థం జరిగే కార్యక్రమాలన్నీ కూడా మేము ప్రతి రోజు ప్రతి నెల కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరూ బాగుండాలనే ఉద్దేశంతో మేము ఈ జరిగే కార్యక్రమాలన్నింటినీ కూడా లోక కళ్యాణార్థం జరిగే కార్యక్రమాలు సర్వే జన సుఖినో భవంతు.
ఈరోజు వైశాఖ పౌర్ణమి మహావిశేషమైన రోజు. ఈరోజు ప్రతి నెలలాగే ఈ నెల కూడా పౌర్ణమి నాడు మన శ్రీరామదత్త సాయి పీఠమనందు విశేష హోమాలు నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రత్యేకత ఏమిటంటే ఈ పౌర్ణమికి మన యొక్క భారతదేశం ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్య ఏంటో అందరికీ తెలుసు. మన దాయాది దేశం, శత్రు దేశం అయినటువంటి పాకిస్తాన్ చాలా దారుణంగా హిందువుల ముస్లింల అని తెలుసుకుని మరి ఇరవై ఐదు మంది ప్రాణాలని అత్యంత కిరాతకంగా తీసివేశారు. దానికి ఆగ్రహించిన దేశ ప్రజలందరూ కూడా వారి మీద యుద్ధం చేయాలనే సంకల్పాన్ని తెలియజేయడంతో మన ప్రధానమంత్రి గారు పాకిస్తాన్ మీద యుద్ధాన్ని ప్రకటించారు. ఈ యుద్ధంలో మన తెలుగు రాష్ట్రానికి చెందిన మురళీకృష్ణ అనే ఒక సైనికుడు కూడా అమరత్వం చెందడం జరిగింది.
అయితే ఈరోజు ఇక్కడ విశేషంగా ఎందుకు చేశామంటే హోమం, మనం దేశంలో ఇంత సుఖంగా సంతోషంగా మన బిడ్డలతో ఆనందంగా గడుపుతున్నామంటే దానికి కారణం పగలనక రేయనక ఎండనక వాననక మంచులోను కొండలు గుట్టలు తిరుగుతూ మన కోసం మన ప్రాణాల కోసం కష్టపడుతున్న సైనికులు వారు చాలా ఆరోగ్యంగా ఉండాలని, వారికి ఆయుష్ పెరగాలని, మనల్ని కాపాడే ఆ యొక్క సైనికుల్ని భగవంతుడు ఎల్లవేళలా రక్షించాలనే యొక్క కోరికతో ఈరోజు ఈ యొక్క పీఠంలో ప్రధానంగా దేశ రక్షణ చేసే సైనికులు రక్షింపబడాలనే ఉద్దేశంతో మహామృత్యుంజయ యాగం నిర్వహించడం జరిగింది. ఇక నుంచి ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో మన సైనికులు ప్రతి ఒక్కరూ కూడా శివస్వరూపంగా అవతరించి అనేక అస్త్రశస్త్రాలతో శత్రుదేశాన్ని మట్టుబెట్టి ఎప్పుడూ కూడా మన భారతదేశం వైపు చూడాలి అంటే భయపడేలాగా మన సైన్యం పోరాడి మన దేశానికి ఖ్యాతి తేవాలని చెప్పి కోరుకుంటూ ఈ యజ్ఞం చేయడం జరిగింది.
నెల్లూరు జిల్లా ముస్లిం మండలం రవణప్పేట గ్రామం అండి. నా పేరు చంద్రశేఖర్. మేము ఈ యొక్క పౌర్ణమి రోజున హోమం ఈ స్వామి గారి తరఫున తెలుసుకుని ఇక్కడికి వచ్చాము.